హాయ్ అండి, ఈరోజు నేను కొబ్బరి కూరతో ఒక రెసిపీ చేయాలనుకుంటున్నాను. నా వీడియోస్ చాలామంది చూస్తున్నారు, కానీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకుంటే అసలు నా వీడియోస్ నచ్చుతున్నాయా లేదా అనేది అర్థమవుద్ది నాకు, అందుకే చేయడానికి కొంచెం ఇంట్రెస్ట్ తగ్గుతుంది. ఓకే అండి, ఇప్పుడు రెసిపీలోకి వద్దాం. ఇదేంటంటే కొబ్బరి కూరతో అనమాట. సేమ్ ఎగ్ కైమా లాగా ఉంటుంది అనమాట. అంటే ఎగ్ పాటోడి అంటారులే మా సైడు, అలాగ ఉంటుందండి. ఫస్ట్ కొబ్బరి కూరని తురుముకోవాలి ఆ విధంగా. తర్వాత తాలింపులోకి పెసరపప్పు వేయాలి. పెసరపప్పు వేస్తేనే ఆ టేస్ట్ వస్తుంది. నూనె హీట్ అయ్యాక ఆవాలు, జీలకర్ర, కొంచెం పెసరపప్పు వేసుకోవాలి. అవి వేగిన తర్వాత ఉల్లిపాయలు కైమాకి ఎలా కట్ చేసుకుంటాం చిన్నవి అలా చేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత కొంచెం కరివేపాకు. హాయ్ అండి, ఈరోజు నేను కొబ్బరి కూరతో ఒక రెసిపీ చేయాలనుకుంటున్నాను. నా వీడియోస్ చాలామంది చూస్తున్నారు, కానీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకుంటే అసలు నా వీడియోస్ నచ్చుతున్నాయా లేదా అనేది అర్థమవుద్ది నాకు, అందుకే చేయడానికి కొంచెం ఇంట్రెస్ట్ తగ్గుతుంది. ఓకే అండి, ఇప్పుడు రెసిపీలోకి వద్దాం. ఇదేంటంటే కొబ్బరి కూరతో అనమాట. సేమ్ ఎగ్ కైమా లాగా ఉంటుంది అనమాట. అంటే ఎగ్ పాటోడి అంటారులే మా సైడు, అలాగ ఉంటుందండి. ఫస్ట్ కొబ్బరి కూరని తురుముకోవాలి ఆ విధంగా. తర్వాత తాలింపులోకి పెసరపప్పు వేయాలి. పెసరపప్పు వేస్తేనే ఆ టేస్ట్ వస్తుంది. నూనె హీట్ అయ్యాక ఆవాలు, జీలకర్ర, కొంచెం పెసరపప్పు వేసుకోవాలి. అవి వేగిన తర్వాత ఉల్లిపాయలు కైమాకి ఎలా కట్ చేసుకుంటాం చిన్నవి అలా చేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత కొంచెం కరివేపాకు, కొద్దిగా కరివేపాకు, ఉల్లిపాయలు ముక్కలు వేసి వేగాక కొబ్బరి కూర వేసుకోవాలండి. కూరలు అన్నీ అయిపోయిన తర్వాత ఇలాంటి రెసిపీస్.